నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు పెనుమాక గ్రామం అభివృద్ధి పనులు చూద్దాం. ఎర్రబాలెం దాటంగానే డైరెక్ట్గా ఇటుకు వస్తే మనం పెనుమాక మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న పెనుమాక గ్రామం హై స్కూల్ చూస్తున్నాం. ప్రాథమిక పాఠశాల, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఇవన్నీ ఈ లైన్లో మనం చూడొచ్చు. విజయవాడ నుంచి అమరావతి వెళ్ళే బస్సు రోడ్డు కూడా పెనుమాక నుంచే వెళ్తుంది. అంటే ఉండవల్లి నుంచి పెనుమాక, పెనుమాక నుంచి డైరెక్ట్గా మందడం మీదుగా అమరావతి రాజధాని గుండా ఆ బస్సు వెళ్తుందన్నమాట. అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో పెనుమాక ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎక్కువగా మనకి రైతులు కనిపిస్తారు. రైతులు ఎక్కువ అరటి సాగు, కూరగాయలు, వరి పంటలు పండిస్తూ ఉంటారు. పెనుమాకలో అభ్యుదయ రైతులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ వినాయక స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి, దుర్గమ్మ గుడి, శివాలయం, రామాలయం, ఆంజనేయ స్వామి, వేణుగోపాల స్వామి సన్నిధి, బ్రహ్మంగారి గుడి, గంగానమ్మ గుడి, ఈ విధంగా మసీదులు, చర్చిలు, అన్ని వర్గాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాలు మనం పెనుమాకలో చూడొచ్చు. గ్రామం చిన్నదైనప్పటికీ కూడా అందరూ సోదరభావంతో మెలుగుతూ ఉంటారు. అది పెనుమాక గ్రామం విశిష్టతగా మనం చెప్పవచ్చు. అన్నిటికీ మించి ఇటు నుంచి డైరెక్ట్గా మనం యూటర్న్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే అమరావతి రాజధాని వెళ్ళే రోడ్డు వెళ్ళిపోవచ్చు అనమాట. పెనుమాక మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే ఇటుగా వెళ్తే అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు, బస్ రోడ్డు అనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పెనుమాక గ్రామం మనం చూస్తున్నాం. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందింది. ఇక్కడ సమీపంలోనే టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారు. ఇటువైపు ఎర్రబాలెం, అటువైపుగా ఉండవల్లి ఉండటం, ఉండవల్లి గృహాలు కూడా ఇక్కడ సమీపంలో ఉండటం వల్ల ఉండవల్లి గృహాల సమీపంలో కాటేజీల నిర్మాణం కూడా ఏర్పాటు చేస్తారు. ఈ దిశగా ఇక్కడ టూరిజం అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎర్రబాలెం, పెనుమాక, ఉండవల్లి ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. అమరావతి రాజధానిలో ఈ ప్రాంతం మరింత రవాణా సదుపాయాలు పెరిగే విధంగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. మనం చూస్తున్న ఈ రహదారిని కూడా భవిష్యత్తులో విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం యూటర్న్ లెఫ్ట్ తీసుకుంటే పెనుమాక వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇటు నుంచి అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. ఇది మెయిన్ రోడ్డు.
పెనుమాకలో అభ్యుదయ రైతులు ఉన్నారు, కర్షకులు కనిపిస్తూ ఉంటారు. శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం కూడా పెనుమాకలో ఉండటం ఎంతో విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం చూడటానికి చాలామంది వస్తూ ఉంటారు. అది పెనుమాకలో విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అమరావతి రాజధాని చూసే అందరూ కూడా ఈ దివ్యక్షేత్రాన్ని చూడటానికి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. విజయవాడ నుంచి బస్సు సర్వీసు కూడా ఉందన్నమాట. విజయవాడ నుంచి అమరావతి వెళ్ళే ప్రతి బస్సు కూడా ఇటు నుంచి అమరావతి, పెనుమాక, వెంకటపాలెం కలుపుకుంటూ వెళ్తుందన్నమాట. అందువల్ల ఈ ప్రాంతం టూరిజం హబ్గా అభివృద్ధి చెందుతుందన్నమాట. చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం వైష్ణవ దివ్యక్షేత్రానికి వెళ్ళిపోవచ్చు. శివారు ప్రాంతంలో మనం చూడవచ్చు. అదేవిధంగా అది దాటిన తర్వాత కృష్ణాయపాలెం, కృష్ణాయపాలెం దాటిన తర్వాత వెంకటపాలెం, వెంకటపాలెం తర్వాత మందడం, ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. మందడం దాటిన తర్వాత అసెంబ్లీ, అసెంబ్లీ దాటిన తర్వాత అమరావతి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా విజయవాడ నుంచి వచ్చే బస్సు రోడ్డు మనం చూస్తున్నాం. ఈ రోడ్డునే వెళ్ళిపోతుంది అనమాట ప్రతి బస్సు. పెనుమాక నుంచి బస్సు సర్వీసులు ఉన్నాయి, ఆటో సర్వీసులు ఉన్నాయి రాజధానికి. ఈ విధంగా పెనుమాక ప్రాంతాన్ని ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేయాలని ఆలోచనగా చూస్తున్నారు. ఈ గ్రామంలో రైతులు ఎక్కువగా అరటి సాగు చేస్తూ ఉంటారు. పచ్చని ప్రకృతి చూడచక్కగా కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం. రామానుజాచార్యుల వారు శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం. సుదూర ప్రాంతాల నుంచి కూడా శ్రీ స్వామివారి సన్నిధి కోసం వస్తూ ఉంటారు. అమరావతి రాజధాని వెళ్ళే అందరూ కూడా ఇక్కడ ఈ క్షేత్రాన్ని సందర్శన చేస్తూ ఉంటారు. ఈ క్షేత్రం దాటంగానే కృష్ణాయపాలెం లిమిట్స్ అనమాట. పెనుమాక గ్రామ శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఇటు నుంచి కృష్ణాయపాలెం పొలాలు అనమాట ఇవన్నీ కూడా. పెనుమాక శివారు ప్రాంతంలో శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం మనం చూస్తున్నాం. ఇటువైపుగా ఉండవల్లి ఉంటుంది. చూడండి, అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఒక దివ్యక్షేత్రంగా అభివృద్ధి చేస్తున్నారు. గతం కంటే మిన్నగా ఈ దేవస్థానాన్ని మరింత అభివృద్ధి కూడా చేస్తున్నారు. అమరావతి రాజధాని వెళ్ళే అందరూ కూడా ఇక్కడ స్వామిని సేవించి తరిస్తూ ఉంటారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. అమరావతి రాజధాని గురించి, విశేషాల గురించి, అభివృద్ధి పనుల గురించి వీడియోలు వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. పెనుమాక శివారు ప్రాంతం ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు. కృష్ణాయపాలెం దాటిన తర్వాత మందడం, వెంకటపాలెం, మందడం, ఈ విధంగా అసెంబ్లీకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ సమీప ప్రాంతంలో ఈ కాలువలు, డ్రైన్ల పనులు కూడా నిర్మాణం చేస్తున్నారు. ఆ నిర్మాణ పనులు పూర్తయినట్లయితే ఉండవల్లికి లింకు కలిపే రహదారి ఇక్కడికి సమీపంలోనే మనం చూడొచ్చు అన్నమాట. ఉండవల్లి మీదుగా E3 road ఉంది కదా, ఆ రోడ్డు ఇక్కడికి సమీపంలోనే దూరంగా చూడొచ్చు మనం. ఆ అభివృద్ధి పనులు కూడా అటువైపుగా చేస్తున్నారు. ఇక్కడ పెనుమాక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారు ఈ ప్రాంతంలో. అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం కదా, ఈ ప్రాంతంలో ఒక రిజర్వాయరు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ రైతుల కోసం నీరు నిల్వ ఉంచే విధంగా ఈ ప్రాంతంలో ఒక రిజర్వాయరు కొత్తగా ఏర్పాటు చేస్తారన్నమాట. అమరావతి రాజధానిలో అభివృద్ధి దిశగా ఇక్కడ రోడ్ల నిర్మాణం కూడా సమీప ప్రాంతంలో జరుగుతుంది. కృష్ణాయపాలెం, పెనుమాక ప్రాంతాల్లో కూడా ఇక్కడ డ్రైన్ల నిర్మాణం కూడా చేపట్టారు. ఈ విధంగా అభివృద్ధి దిశగా అమరావతి రాజధాని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో ఒక పెద్ద రాజధానిగా అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా పనులు కూడా వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. గతం కంటే మిన్నగా రోడ్ల అభివృద్ధి, డ్రైన్ల అభివృద్ధి కూడా ఈ సమీప ప్రాంతాల్లో జరుగుతున్నాయి. అయితే వర్షాల కాలంగా వర్షాలు వస్తున్న సందర్భంగా కొంచెం కుంటుపడినప్పటికీ కూడా పనుల్ని వేగవంతం చేశారని చెప్పాలి. డ్రైన్ల నిర్మాణం, రోడ్ల విస్తరణ పనులు, ఈ సమీపంలో పాలవాగు పనులు, ఈ విధంగా కొండవీటి వాగు పనులు అవన్నీ కూడా ఈ సమీప ప్రాంతాల్లో త్వరితగతిన అభివృద్ధి దిశగా పనులు వేగవంతం చేశారని చెప్పాలి. ఇవన్నీ కూడా అరటి సాగులు అనమాట. మనం పెనుమాక శివారు ప్రాంతంలో కృష్ణాయపాలెం లిమిట్స్కి వచ్చేస్తున్నాం. ఇవన్నీ కూడా అరటి సాగులు. ఇవన్నీ ఇక్కడ అభ్యుదయ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. కూరగాయల పంటలు, అరటి సాగు ఎక్కువగా ఈ ప్రాంతంలో పండుతూ ఉంటాయి. అమరావతి రాజధానిలో పెనుమాక శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కొన్ని డ్రైన్ల నిర్మాణం కోసం ఇటీవల కొత్తగా పనులు చేపట్టారు. ఇక్కడ ఈ బ్రిడ్జిని కూడా కొత్తగా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. చాలా కాలం నుంచి ఈ బ్రిడ్జి ఈ విధంగా ఉంది. ఇక్కడ కూడా ప్రత్యేకంగా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. కృష్ణాయపాలెం బ్రిడ్జి అనమాట. చిన్న వంతెన. ఈ వంతెన కూడా రిపేర్ చేస్తున్నారు తాత్కాలికంగా. అయితే ఇక్కడ కొత్తగా నిర్మాణం చేపట్టాలని ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా త్వరలో ఇక్కడ కూడా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ నుంచి కృష్ణాయపాలెం ప్రారంభమవుతుందన్నమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ అండ్ ఫ్రెండ్స్. అభివృద్ధి దిశగా అమరావతి రాజధాని.